కడప చెన్నై రహదారి నేషనల్ హైవే తిరుమలకు కాలినడకన వెళ్తున్న మైదుకూరు శాసనసభ్యులు సుధాకర్ యాదవ్ అనుచరులు భీమయ్య యాదవ్, సుబ్బారాయుడు మరికొంతమంది ఆదివారం భాకరాపేట మీదుగా వెళ్తుండగా వారికి స్థానిక మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల అధ్యక్షులు మోహన్ రెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జ్ దశరథ నాయుడు, రాష్ట్ర బీసీసీఎల్ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసులు నాయుడు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు చలమయ్య యాదవ్, ఒంటిమిట్ట మాజీ ఎంపీపీ ప్రతినిధి లక్ష్మీనారాయణ, పెద్దపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్ ప్రతినిధి నరసింహారెడ్డి, బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి కృష్ణ యాదవ్, గాలి సుబ్బయ్య వారికి ఘనంగా శాలువాతో సత్కరించి గజమాలలు వేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ పుట్ట సుధాకర్ యాదవ్ ఎమ్మెల్యే గెలుపొందాక వారి అభిమానులు పాదయాత్రగా తిరుమలకు వెళ్లడం చాలా సంతోషకరమని, మంచితనానికి మారుపేరుగా ఉన్న ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ భవిష్యత్తులో మరెన్నో పదవులు అలంకరించాలని కోరారు.
బై.